Hello guys, welcome back to my YouTube channel. నేను మీ రాజు రాయల్ శ్రీకాకుళం. ఈరోజు అయితే ఒక కొత్త వ్లాగ్తో ముందుకు వచ్చేసాం. ఫస్ట్ టైం వ్లాగ్ చేస్తున్నాం. మన శ్రీకాకుళంలో ఉన్న ఓల్డ్ బస్ స్టాండ్ మార్కెట్కి అయితే వచ్చేసాం.
Hi guys.
Hi.
Welcome back to our YouTube channel.
Okay okay okay.
So today vlog ఏంటి అంటే
ఎవడు తెలుసురా, ఎవడు తెలుసు?
Market shopping. So వెళ్ళాలి అంటే ఎనర్జీ ఉండాలి కదా, సో అందుకే
చూసారా సార్ డబుల్ యాక్షన్?
మ్యాగీ, రాజు మ్యాగీ చేశారు. సో నేను ఇల్లు క్లీన్ చేసుకొని ఈ టైం అయింది, అంటే లేట్గా లేచాను అనమాట. తినేసి ఇంకా స్టార్ట్ అవుతాం. బాయ్.
ఎక్కడికి వెళ్తున్నట్టున్నారు?
పొలానికి.
గమ్మునొచ్చేయండి, మా బయట ఎండలుగా ఉన్నాయి.
అలాగే.
ఇంకా మేమైతే మార్కెట్కి స్టార్ట్ అవుతున్నాం. ఒకసారి చెక్ చేస్తున్నాం ఇంట్లో ఏమున్నా ఏం లేవు అని చెప్పి. ఇంక ఇంటికి లాక్ వేసుకొని మా బండి చూడండి ఎక్కడ ఉందో. ఇల్లు ఒక దగ్గర, బండి ఒక దగ్గర. ఇంటికి బండికి సంబంధం ఉండదు. అండ్ ఈరోజు అయితే మా మేడం రెడీ అయిపోయింది, రేసర్ అయిపోయింది, నేను డ్రైవ్ చేస్తాను మార్కెట్ వరకు అని చెప్పి. సో మేమైతే బ్యాంకర్స్ కాలనీ ఫస్ట్ లైన్లో అయితే ఉంటున్నాం. అండ్ ఇంట్లో సామాన్లు ఏం లేవు, సరుకులన్నీ అయిపోయాయి. సో అన్నీ కొనుక్కొని రావడానికి వెళ్తున్నాం. అండ్ మనం యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి ఇంతవరకు ఏ ఫుల్ వీడియో కూడా ఏం చేయలేదు. అందుకోసం అని చెప్పి ఈరోజు ఫుల్ వీడియో చేద్దామని చెప్పి మార్కెట్ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి చూపిద్దామని చెప్పి వీడియో అయితే చేస్తున్నాం. ఫుల్గా చూడండి, సపోర్ట్ చేయండి. మేమైతే ఇంట్లో ఇద్దరమే ఉంటాం కాబట్టి సరుకులు కూడా కొంచెం తక్కువగా వేసుకుంటాం. అండ్ మేము యూట్యూబ్లో చూసి ఎక్కువ వంటలు వండుతాం కాబట్టి అవి త్వరగా అయిపోతాయి. సో ఎవ్రీ మంత్ ఖచ్చితంగా అయితే మేము సామాన్లు అయితే కొనుక్కోవాలి. అండ్ ప్రజెంట్ అయితే మనం సూర్యమహల్ క్రాస్ చేసి జీటీ రోడ్లో అయితే ఉన్నాం. శ్రీకాకుళం జిల్లా మొత్తంలో ఈ రోడ్లోనే ఎక్కువ బిజినెస్ అవుతుంది. ఎందుకంటే ఏం కావాలన్నా సరే ఎవరైనా సరే ఖచ్చితంగా ఈ రోడ్డుకే రావాలి. జీటీ రోడ్లో అయితే చాలా అంటే చాలా ఎక్కువ బిజినెస్ అవుతుంది. సో ఇప్పుడు మనమైతే జీటీ రోడ్ నుండి ఓబిఎస్ జంక్షన్కి వెళ్ళిపోవాలి. ఓబిఎస్ జంక్షన్ నుండి ఓల్డ్ బస్ స్టాండ్ లోపలికి వెళ్తే మనకి ఇంకా మన ఓల్డ్ బస్ స్టాండ్ మార్కెట్ అయితే వచ్చేస్తుంది. ఓల్డ్ బస్ స్టాండ్లో మార్నింగ్ అండ్ ఈవినింగ్ టైంలో చాలా అంటే చాలా ఎక్కువ క్రౌడ్ ఉంటారు. ఎందుకంటే మార్నింగ్ టైంలో లేబర్స్ అండ్ స్టూడెంట్స్ అందరూ కూడా మార్నింగ్ వచ్చేస్తారు కాలేజీకి, పనులకి. ఈవినింగ్ టైంలో మళ్ళీ అందరూ ఇంటికి వెళ్ళిపోవాలి కాబట్టి సో ఆ టైంలో లేబర్స్ అండ్ స్టూడెంట్స్ అందరు కూడా వచ్చి ఇంట్లో సామాన్ల కోసం మార్కెట్కి అయితే వచ్చేస్తారు. సో ఈవినింగ్ టైంలో అయితే మార్కెట్ అయితే ఫుల్ రష్ ఉంటుంది. మేమైతే మార్నింగే వెళ్దాం అనుకున్నాము, కానీ ఎండకి అవన్నీ చూసి కొంచెం రెస్ట్ తీసుకొని పడుకొని పోవడం వల్ల మేము కూడా ఈవినింగే వచ్చాము. అందరు కూడా లేబర్స్, స్టూడెంట్స్ ఇంకా అందరూ ఈ టైంలోనే స్టార్ట్ అవుతారు. మనం ఎంత త్వరగా మార్కెట్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోతే అంత బెటర్, ఎందుకంటే ఇంక ఇప్పుడే స్టార్ట్ అవుతారు. మనమైతే మార్కెట్లోకి ఎంటర్ అయిపోయాం. చూడండి, మార్కెట్లో ఎలా ఉంది, ఎవరి బిజినెస్ వాళ్ళు చేస్తారు, ఎవరు సిగ్గుపడరు, ఎవ్వరు మొహమాట పడరు. ఎందుకంటే వాళ్ళు వ్యాపారం చేస్తే కాబట్టి వాళ్ళకి డబ్బులు వస్తాయి, వాళ్ళ ఆ రోజు గడుస్తుంది. సో మనమైతే మార్కెట్లోకి వచ్చేసాం. మా మేడం వెళ్తుంది ముందుకు చూడండి. ఇప్పుడైతే ఫస్ట్ స్టోర్కి వెళ్తాము. స్టోర్కి వెళ్ళి ఫస్ట్ సామాన్లు అయితే తీసుకోవాలి. ఇంటికి సంబంధించిన కొన్ని థింగ్స్ అయితే తీసుకోవాలి. ఫస్ట్ స్టోర్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ మా బామ్మర్ది అయితే పనిచేస్తాడు, వాడిని కూడా పిలిచాము, అలా వచ్చాడు. చూడండి ఈడే మా బామ్మర్ది. చిన్నప్పటి నుండి మాతో పాటు ఈవెంట్స్ అలా చేస్తూ అండ్ కొంచెం వాడు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల మార్కెట్లో అయితే వర్క్ చేస్తూ ఉన్నాడు. అండ్ మా ఆవిడైతే లోపలికి వెళ్ళిపోయింది మేము రాకముందే. ఇంకా పప్పులు ఉప్పులు అవన్నీ కూడా ఇంకా చూస్తుంది. మనకు అవన్నీ తెలియదు, ఏం కొంటది కూడా మనకు తెలీదు. బకెట్లో వేసేస్తారు, ఎన్ని కొంటారో మనకి తెలియదు అసలు, అన్ని కొంటారు. వాళ్ళతో మాట్లాడుకొని ముచ్చట్లు పెట్టుకొని ఎంత టైం అవుద్దంటే అంత టైం అవుతుంది. మనం వెయిట్ చేయాలి, అలా వెయిట్ చేయాలి, వెయిట్ చేయాలి, వెయిట్ చేయాలి. ఎంత కోపం వచ్చినా సరే. అందరికీ తెలిసిందే, డబ్బులు ఉండాలి కానీ మన ఆడోళ్ళు ఎక్కడైనా సరే ఉంటారు. అది మనకి అవసరమా అవసరం లేదా అవన్నీ ఆలోచించరు. మా ఆవిడైతే అసలు రావట్లేదు. ఫైనల్గా లాక్కొని వచ్చాము.
తొక్కేశారమ్మా, లోకల్ పాలిటిక్స్ టాలెంట్ అంతా తొక్కేశారమ్మా.
ఇంకా కంప్లీట్గా బిల్ అయితే వేసేసాము. స్టోర్లో అయితే మార్కెట్ అయితే అయిపోయింది. కంప్లీట్గా ఇంటికి సంబంధించిన థింగ్స్ అన్నీ తీసుకున్నాము.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
కూరగాయలు కొనడానికి అయితే వచ్చేసాం. ఇక్కడ మా ఊరు వాళ్ళు ఉన్నారు. ఇక్కడే మన బామ్మర్ది కూడా పనిచేస్తాడు లక్ష్మణ్ గాడు. మా మేడం చూడండి మొత్తం ఎతికేస్తుంది, ఏ టమాటా బాగుంది ఏ టమాటా బాగాలేదని చెప్పి. పక్కనే ఒక షాప్ ఉంటే వాళ్ళకి అడిగాం చూడండి.
గురు ఎంత గురు టమాటీలు?
టమాటాలు రెండు కేజీలు ముప్పై. నాటు టమాటా, రాయపూర్ టమాటా.
రాయపూర్ టమాటా.
రాయ్పూర్ టమాటా అంట. మనకి తినడం తప్ప అది ఏటి కూడా మనకు తెలియదు, ఎక్కడ తెస్తున్నారు ఏంటని చెప్పి. మా ఆవిడైతే ఏం వదలట్లేదు, బంగాళదుంపలు ఉల్లిపాయలు మొత్తం అన్నీ కూడా. చూడండి క్రౌడ్ అయితే స్టార్ట్ అయిపోయింది, మామూలుగా లేరు జనాలు. ఇంకా ఫుల్గా క్రౌడ్ ఉన్నారు. నేను బండి తెచ్చే లోపు జనాలు అయితే నిండిపోయారు. ఈ ఎగ్స్ అన్నీ నా కోసమే, ఎందుకంటే నేను కంప్లీట్గా ఫిట్నెస్లో ఉంటాను. Morning and evening classes and జిమ్కి కూడా అప్పుడప్పుడు వెళ్తుంటాం కాబట్టి ఎగ్స్ అనేది మనకు చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అండ్ అక్కడి నుండి ఇక్కడ కొన్ని కూరగాయలు తీసుకోవడానికి అయితే వచ్చేసాం. ఈ బ్రదర్కి నార్మల్గా మీరు ఎలా సేల్ చేస్తారని చెప్పి అడిగాను. పాపం వాళ్ళు సిగ్గుపడిపోతున్నారు, చెప్పలేకపోతున్నారు వీడియో చూసి. అండ్ ఇక్కడ ఒక అన్నయ్యని అయితే అడిగాము, మేము అలా చెప్పలేము తమ్ముడు, వీడియో వస్తే నార్మల్గా వ్యాపారం అయితే చేసుకోగలమని చెప్పి అన్నారు. ఇంకా లోపల మొత్తం మార్కెట్ అయితే కంప్లీట్ చేసేసాం. అండ్ అక్కడ నుండి బయటకు వస్తున్నసరికి చిన్న చిన్నవన్నీ ఉన్నాయి, అవన్నీ తీసుకున్నాము. ఇంకా అవన్నీ తీసుకొని ఇంకా ఫ్రూట్స్ కొనుక్కొని వెళ్ళిపోవాలి. ఫ్రూట్ షాప్కి అయితే వచ్చేసాం. చూడండి జనాలు అయితే పెరిగిపోయారు. నేను చెప్పినట్టుగానే స్టూడెంట్స్, లేబర్స్ అందరూ కూడా వచ్చి వాళ్ళు సామాన్లు అయితే కొనుక్కుంటారు. ఇప్పుడు చూడండి మన వాళ్ళు
అమ్మమ్మ దీపెక్కడ అయ్యయ్యో చౌకెక్కడ అమ్మమ్మ దీపెక్కడ
నాకు అర్థం కాలేదు సార్.
చౌకెక్కడ ఓ దీపెక్కడ.
ఏటి రంగు, ఏటి రుచి, ఏటి చవక.
మనం ఇక్కడ ఎవరిని కూడా తప్పు పట్టడానికి ఏం లేదు, ఎందుకంటే అది వాళ్ళ వ్యాపారం. మా మేడం చూడండి గుడ్లు మోస్తుంది. ఇంటి దగ్గర నేను వీడియో చేస్తాను, నేను వీడియో చేస్తాను అన్నది ఇక్కడికి వచ్చిన తర్వాత కనీసం మొహం కూడా చూపించట్లేదు.
హాయ్ చెప్పు, హాయ్.
ఆ బ్రదర్ ఎవరో కూడా మనకు తెలియదు. తమ్ముడు టీ తాగుతున్న వీడియో తీయ అంటున్నాడు. ఇదే మన శ్రీకాకుళం మున్సిపల్ ఆఫీస్. ఫైనల్గా వన్ మంత్కి సంబంధించి మార్కెట్ అయితే చేసేసాం. థింగ్స్ అన్ని తీసుకున్నాం. అండ్ వన్ వీక్ సంబంధించి వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అన్నీ కూడా తీసుకున్నాం. ఇదే మన శ్రీకాకుళం O B S main road. And ఇక్కడ నుండి నాకైతే వీళ్ళు క్లాస్కి అయితే దించేస్తారు, ఎందుకంటే ఈవినింగ్ క్లాసెస్ టైం అయితే అయిపోయింది. నేను ఇప్పుడు ఈవినింగ్ క్లాసెస్ అన్ని కంప్లీట్ చేసుకుని ఇంటికి వెళ్ళేటప్పటికి నైన్ నైన్ థర్టీ అవుతుంది. వెనకాల చూడండి ఎవరో హాయ్ చెప్తున్నారు వీడియో చూసి. అండ్ వీళ్ళు ఇప్పుడు ఇంటికి వెళ్ళి మళ్ళీ రెడీ అయ్యి క్లాస్కి అయితే వస్తారు. వీళ్ళు కూడా కొంతసేపు జుంబా అవన్నీ చేసుకొని మళ్ళీ ఇంటికైతే వెళ్ళిపోతారు. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మేము ఇంకా కొత్త కాబట్టి మాకు మీ సపోర్ట్ కావాలి. బాయ్.